South India Shopping Mall Ashadham kilo sale ఆరంభం.
ఇంటి దొంగను ఈశ్వరుడైనా పట్టలేడు అనేది పాత మాట. ఇప్పుడు అలా ఏం లేదు. దొంగ ఎవడైనా సరే దొంగతనం చేసి తప్పించుకోలేడు. ఇప్పుడు కాకపోతే మరోసారి దొరకటం మాత్రం ఖాయం. రాజమండ్రిలో ఓ దొంగ రెండు కోట్ల రూపాయలకు పైగా కాజేశాడు. డబ్బుతో పరారైన ఆ దొంగను గంటల వ్యవధిలోనే పట్టుకుని కటకటాల్లోకి నెట్టారు పోలీసులు.
చూడటానికి స్మార్ట్ గా షార్ట్ ఫిల్మ్ హీరోలా కనిపిస్తున్న ఇతడి పేరు వాసంశెట్టి అశోక్ కుమార్. కోనసీమ జిల్లా కపిలేశ్వరపురం మండలం మాచరమట్ల గ్రామానికి చెందినవాడు. రాజమండ్రిలోని ఏటీఎంలలో నగదు నింపే హిటాచీ ప్రైవేట్ ఏజెన్సీ సంస్థలో తాత్కాలిక ఉద్యోగిగా పనిచేస్తున్నాడు. రెండు వేల ఇరవై ఒకటి నుంచి నమ్మకంగా పనిచేస్తున్నాడు అశోక్ కుమార్. ప్రతిరోజు కోట్లాది రూపాయల డబ్బును ఏటీఎంలలో ఫిల్లింగ్ చేసేవాడు. బ్యాంకుల నుంచి విత్డ్రా చేసిన డబ్బులను ఏటీఎంలలో నింపడం అతడి డ్యూటీ. ఏ రోజు ఆ డబ్బుపై అతని కన్ను పడలేదు. కానీ ఓ రోజు దురాశ పుట్టింది. అనుకున్నదే తడవుగా చేతివాటం ప్రదర్శించాడు. అశోక్ కుమార్ రాజమండ్రిలోని హెచ్డిఎఫ్సి బ్యాంకుకు సంబంధించిన పదకొండు ఏటీఎంలలో నగదు నింపాల్సి ఉంది. ఈ నెల ఇరవై ఆరున మధ్యాహ్నం ఏజెన్సీ ఇచ్చిన రెండు కోట్ల ఇరవై లక్షల యాభై వేల చెక్కుతో దానవాయిపేట హెచ్డిఎఫ్సి బ్రాంచ్కు వెళ్లాడు. చెక్ ఇచ్చి క్యాష్ తీసుకుని బాక్సులో సర్దుకున్నాడు. ఆ డబ్బును ఏటీఎంలలో డిపాజిట్ చేయాల్సి ఉంది. ఆ క్షణం కోసం ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నాడు గాని వెంటనే ఆ డబ్బుతో పరారయ్యాడు అశోక్ కుమార్. అశోక్ కుమార్ రెండు కోట్ల ఇరవై లక్షలు ఎత్తుకెళ్లడంతో ఏజెన్సీ ఉద్యోగులు తలపట్టుకున్నారు. ఏం చేయాలో అర్థం కాక పోలీసులకు కంప్లైంట్ చేశారు. కంప్లైంట్ అందడమే ఆలస్యం, మరుక్షణం పోలీసులు స్పందించారు. రెండు కోట్ల ఇరవై లక్షలంటే చాలా పెద్ద మొత్తం. అంత డబ్బును ఒక్కడే కాజేయడంతో రాజమండ్రి వన్ టౌన్ పోలీసులు వేగంగా కదిలారు. అశోక్ కుమార్ సెల్ ఫోన్ ని ట్రాక్ చేసేందుకు ప్రయత్నించారు. లొకేషన్ మోడల్ కాలనీ సమీపంలో చూపించింది. దాంతో పోలీసులు హుటాహుటినా అక్కడికి చేరుకున్నారు. తీరా చూస్తే అక్కడ ఫోన్ మాత్రమే దొరికింది. అశోక్ కనిపించలేదు. అశోక్ పారిపోయిన కారును ట్రేస్ చేసేందుకు ప్రయత్నించగా కోనసీమ జిల్లా కొత్తపేట సమీపంలో వదిలిపెట్టినట్లు పోలీసుల దృష్టికి వచ్చింది. అక్కడి నుంచి అశోక్ కుమార్ బైక్ పై పరారయ్యాడని పోలీసులు తెలుసుకున్నారు. అశోక్ కుమార్ కోసం తీవ్రంగా గాలించిన పోలీసులు అతడి సొంతూరైన కపిలేశ్వరపురం మండలం మాచరమట్లలో పట్టుకున్నారు. అశోక్ కుమార్ నుంచి తొమ్మిది లక్షలు మినహా మిగతా డబ్బు మొత్తాన్ని రికవరీ చేశారు పోలీసులు. దోపిడీకి ఉపయోగించిన కారును సీజ్ చేశారు. మిగతా తొమ్మిది లక్షల రూపాయలను కూడా ఆలమూరులోని ఒక వ్యక్తి నుండి రికవరీ చేసినట్లు పోలీసులు తెలిపారు.
This amount was kept in a apartment in Rajahmundry itself. ఆ వెహికల్స్ వదిలేడు, ఆ సూట్ కేసులన్నీ వదిలేశాడు, వేరే సూట్ కేసు పట్టుకున్నాడు. ఇదంతా చాలా కష్టపడి మా టీంలు రాత్రంతా వ్యయ ప్రయాసాలకు వచ్చి అతన్ని పట్టుకోవడం జరిగింది. సో ఒక్క రూపాయి కూడా రెండు రెండు కోట్ల ఇరవై లక్షల యాభై వేల్లో ఒక యాభై వేల రూపాయలు ఏ కారు అయితే రెండు వారాలుగా అద్దెకి తీసుకుని ఉన్నాడో అతనికి ఇచ్చాడు. మిగిలిన రెండు కోట్ల ఇరవై ఇరవై లక్షల రూపాయలని ఇంటాక్ట్ మనం రికవరీ చేయడం జరిగింది.
కంచె చేను మెయ్యడం, తిన్నింటి వాసాలు లెక్క పెట్టడం, ఇలాంటి సామెతలు మనం వింటూనే ఉంటాం. అశోక్ కుమార్ ఉదంతం ఆ సామెతలను నిజం చేసిందే. నమ్మకంగా పనిచేస్తూ అందరితో మంచివాడు అనిపించుకున్న అశోక్ కుమార్ ఒకే ఒక్క తప్పు కారణంగా ఇప్పుడు కటకటాల పాలయ్యాడు.